ఎవరి నోటి విన్నా నిఖిల్ kavya కలవాలి, అన్నా వదిన మీరు కలవండి, మీ జోడి చాలా చూడముచ్చటగా ఉంటుంది, మీరు విడిపోకండి అన్నవాళ్లే తప్ప మీరిద్దరూ విడిపోండి అని అన్నవాళ్ళు లేరు. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత నిఖిల్ రేంజ్ మారిపోయిందనే చెప్పాలి. దాని తర్వాత బిగ్ బాస్ హౌస్ నుండి బయటకు వచ్చిన నిఖిల్ రేంజ్ మరో విధంగా ఉంది. దాని తర్వాత ఇద్దరు కలిసి కొన్ని ప్రోగ్రామ్స్ కూడా ఎవరికి ఎవరు కూడా ఏమీ కానట్టు చూసుకొని ఉంటూ కూడా కలిసి చేయడం జరిగింది. అయితే బిగ్ బాస్ హౌస్లోకి ఎంట్రీ ఇచ్చిన నిఖిల్ చాలాసార్లు కూడా ఎమోషనల్ అవ్వడం జరిగింది. నా తల్లి తర్వాత తల్లి kavya అంటూ కూడా ఎమోషనల్ అవ్వడం జరిగింది. అయితే బయటకు వచ్చాక ఆ తల్లి అనే పదానికి అర్థం లేనట్టే చేశాడని చెప్పాలి చాలామంది. అయితే నిఖిల్ అయితే ఒక్కసారిగా తన తల్లి రూపంలో ఉన్న kavyanu వదిలేసి తనకు నచ్చినట్టు ఉండడం జరిగింది. దాని తర్వాత kavyatho మాట్లాడడం కూడా జరిగింది. కానీ kavya మాత్రం దానికి తన నీకున్న ఫేస్ మాస్క్ను ఒక్కసారిగా తొలగించుకో అంటూ చెప్పకరావడం జరిగింది. అయితే ఇక నిఖిల్ kavya మనసులో అయితే ఫేక్ అనే ఒక అర్థం. అయితే నిఖిల్ kavya ఇప్పుడు విడిపోయిన సంగతి మరోసారి మనకు తెలిసిందే. అయితే నిఖిల్ kavya కోసం అయితే చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఆ సీరియల్తో మంచి పేరుని ఇద్దరు సంపాదించుకుంటున్నారని చెప్పాలి. అయితే గోరింటాకు సీరియల్లో కలిసిన జంట విడిపోవడం అయితే జరిగింది. ఇప్పుడు మరోసారి మరో సీరియల్తో కలవబోతున్నారు. మీ ఇద్దరికి కంగ్రాచులేషన్స్ అంటూ చెప్పుకొచ్చేస్తూ ఉన్నారు అభిమానులు. తర్వాత ఇప్పుడు kavya నిఖిల్ కోసం అయితే తన ఇంటికి రావడం జరిగింది. అయితే చిన్ని సీరియల్ షూటింగ్లో అయితే ఒక విషయం కోసం మాట్లాడడానికి వచ్చింది. kavyani లోపలికి ఆహ్వానించాడు నిఖిల్. కానీ kavya మాత్రం ఇది నా ఇల్లు కాదు, నేను రాను, కావాలంటే నువ్వే బయటికి రా అంటూ చెప్పుకొచ్చేసింది.